साउथ इंडिया शॉपिंग मॉल ब्लॉक बस्टर आषाढ़ नंबर वन सेल మూడు వందల సంవత్సరాల క్రితం నాటి మరి కిలో మైసమ్మ టెంపుల్లో రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా పండుగ నిర్వహిస్తూ ఈ రోజు ఈ యొక్క కులామై సమ్మ తల్లికి మరి ముక్కులు చెల్చే ముక్కులు చెల్లించే బాధ్యతను మరి ఆ కార్యక్రమాన్ని నాకు పట్టు వస్త్రాల రూపంలో తల్లిలకు సమర్పించేటువంటి బాధ్యతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ మినిస్టర్మ గారు జరిగింది లాస్ట్ ఇయర్ లో నేను ఇక్కడ వచ్చి మొగ్గులు చెల్లించుకోవడం జరిగింది ఆ తల్లి యొక్క మహిమ చాలా గొప్పది ఎందుకంటే మన తాత ముత్తాతలు దాదాపుగా నాలుగైదు తరాల క్రితం ఇక్కడ ఈ దేవతలు మరి కొలువు విధంగా ప్రతిష్ఠింప చేసినటువంటి మహనీయులు ఆ తల్లి యొక్క దీవెన తోటి మన హైదరాబాద్ నగర ప్రజలు మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి మూడు వందల ఏళ్ళ నాడు ప్రతిష్ఠింప చేసుకున్నటువంటి తల్లి ఇప్పటికీ అత్యంత వైభవంగా రోజు ప్రజల యొక్క మరి మొక్కులు చెల్లించుకునే విధంగా రోజు రోజుకు తిలామైసమ్మ తల్లి యొక్క వైభవము బయటి ప్రపంచానికి తెలియడం జరుగుతా ఉంది సో ఆ దేవత యొక్క విశిష్టత చాలా గొప్పది మన పూర్వీకులు ఏది చేసినా చాలా ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ తల్లి దగ్గర ఏ మహమూతుందో గుర్తించి ఆ తల్లికి గుడులు కట్టి పూజలు మొదలు పెట్టే రోజు ఇప్పటికీ ఇన్ని తరాలైన తల్లి యొక్క వైభవం ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషం నేను పట్టువస్త్రాలు సమర్పించడం గత సంవత్సరం సమర్పించిన మళ్ళీ ఈ సంవత్సరం కూడా సమర్పించిన ఆ తల్లి యొక్క కిలోమీసీ మన హైదరాబాద్ రంగారెడ్డి రా అదే విధంగా రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని అందరూ సుఖశాంతులతోటి పాడి పంటలతో వర్దిల్లాలని ఆ తల్లిని మొప్పుకోవడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ తల్లి యొక్క దీవెమ్లతో మరి బలమైనటువంటి నాయకుడిగా ఎదిగి ఈ రోజు ప్రజా సంక్షేమ రాజ్యాన్ని కొనసాగిస్తున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వానికి ఆ తల్లి కిలా లో ఈవెన్లు బ్లెస్సింగ్స్ ఉండాలని మొక్కుకోవడం జరిగింది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే చాలా తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై